సాధారణంగా మానవులు తమ కోర్కెలు నెరవేర్చమని ఆలయాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ఇటీవల పశుపక్ష్యాదులు కూడా దైవాన్ని వేడుకుంటున్న ఘటనలు తరచూ జరుగుతున్నాయి. కుక్కలు, కోతులు దేవాలయాల్లోకి ప్రవేశించి తమ గోడును దేవునికి విన్నపిస్తూ ప్రదక్షిణలు చేసిన ఘటనలు నెట్టింట వైరల్ అయ్యాయి. తాజాగా ఓ ఆవు వెంకటేశ్వర స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ ఘటన ఏలూరు జిల్లాలో చోటు చేసుకుంది. ఏలూరు జిల్లా నీడమర్రులో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయానికి ప్రతిరోజు వివిధ గ్రామాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకుంటారు. ఈ క్రమంలోనే మార్చి ఇరవై నాలుగవ తేదీ సోమవారం తెల్లవారుజామున ఆలయ ప్రాంగణంలో ఓ విచిత్ర సంఘటన జరిగింది. వేకువజామునే ఓ ఆవు ఆలయానికి వచ్చింది. రావడంతోనే ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసింది. అనంతరం ఆలయం ప్రధాన ద్వారం ముందు నిల్చుంది. ఆ స్వామివారికి ఏమి విన్నవించుకుందో కాని అలా చాలాసేపు స్వామివారిని చూస్తూ ఉండిపోయింది. ఇంతలో ఆలయ పూజారి స్వామివారికి నిత్య కైంకర్యాలు చేసేందుకు రావడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆలయ ద్వారం ముందు నిల్చున్న ఆవును చూసి పూజారి ఆశ్చర్యపోయారు. అనంతరం వెళ్తున్న ఆవుకు నమస్కరించి తన పనిలో మునిగిపోయారు. గోవులంటే స్వామివారికి ఎంతో ఇష్టం. గోవులకు కూడా స్వామివారంటే అంతే ఇష్టం. లక్ష్మీదేవిని వెతుక్కుంటూ భూమి మీదకు వచ్చిన స్వామివారు ఓ పుట్టలో నిద్రించినప్పుడు ఆకలితో అలమటిస్తుంటే ఓ ఆవు వెళ్ళి స్వతహాగా పుట్టలో పాలు పోసిందని పురాణ వచనం. అలా గోవులకు స్వామివారికి అవినవభావ సంబంధం ఉంది. అందుకే ఇలాంటి అరుదైన ఘటనలు ఇప్పటికీ ఈ కలియుగంలోనూ అక్కడక్కడా జరుగుతూ ఉంటాయి. ఇలా ఆవు ఆలయానికి ప్రదక్షిణలు చేసిన ఘటన జిల్లా వ్యాప్తంగా వైరల్ అవుతుంది.